మా అమ్మ మీ పేరేంటి?
నా పేరు దుర్గమ్మ.
జగదంబ.
దుర్గమ్మ.
దుర్గమ్మ. తిన్నావా? ఏం అంత నీరసంగా ఉన్నా?
లేదా అదిగో అన్నమాట బాగలేదమ్మా,
బాగాలేదా? అయ్యో, అంత జ్వరంతో కూడా ఎందుకు మమ్మ ఎంత కష్టపడుతున్నావు?
ఇప్పుడే వచ్చాను. ఎవరున్నారని వచ్చాను.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఆడోళ్ళు.
ముగ్గురు ఆడపిల్లలు. పెళ్ళిళ్ళు అయిపోయినాయా? మరి కూతుర్లు చూడరా?
చూస్తా, వాళ్ళ దగ్గరే ఉంటాను.
ఈ పువ్వులన్నీ అమ్మితే నీకు ఎంత లాభం వస్తుంది?
ఇంత రేట్లు చేసి రావు, ఇంత రేటింగ్ చేసి రావు.
ఎక్కడికి వెళ్తే తెస్తామమ్మ ఈ పువ్వుల్ని?
అనంతపురం,
అనంతపురం వెళ్తావా?
అనంతపురం ఓ జనం.
ఆటోలో.
ఆ అనంతపురం చూసి మరీ నా పువ్వులు ఓ ఎంతేసి ఉంటాయి.
అవును.
అక్కడైతే ముసలోళ్ళు మురగోళ్ళు అందరూ ఉన్నారు అటు.
మా అమ్మ మీరు మీ కూతుర్లతో కలిసి ఉంటారా? మీరు వేరేగా ఉంటారా?
మా ఇంటి మా ఇంట్లో కదా, మా ఇంట్లో
ఈవిడ ఒక్కరితో ఉంటుందంట. వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఈవిడింట్లో ఈవిడ ఉంటారంట. సో ఈవిడ జీవనాధారం పోషించుకోవడానికి, ఈవిడ పట్టును పోషించుకోవడానికి ఈ పువ్వుల వ్యాపారం చేస్తున్నారు ఈమె. మామగారు ఈ పువ్వులు నాకు ఎంతకి ఇస్తారు? మరి మామగారికి ఏదో ఒక హెల్ప్ అయితే చేయాలి కదా మరి మనం. ఇన్ని పువ్వులు నేను ఏం చేసుకుంటాను?
అవి 10 మూరలు, 10 మూరలు, 10 మూరలు అంటే 10 50 చెప్తా.
10 50లా? ఎంత? 500?
500.
500.
ఇదిగో అవి 10 మూరలు.
ఓకే. ఈ పువ్వు
ఇదిగో నీకు కావాలంటే 50నమ్మా.
సరే మామ, నువ్వు ఎంత చెప్తావో అంత చెప్పు. నేను 50. ఓకే.
ఇవి 3 మూరలు వస్తుంది. 150
ఎంత ఇవ్వాలి చెప్పు? టోటల్గా ఎంత ఇవ్వాలి చెప్పు?
ఇస్తాను.
ఎంత?
అయ్యి 500.
500, 100, 600,
ఇవి 150.
150. ఇవి 2 మూరలా?
3 ఎందుకు సారీ
3 మూరలు. వాళ్ళ మూరతో అయితే ఇవి 3 మూరలు అంటే మన మూరతో ఎంత వస్తాయో చూద్దామా సరదాగా.
అంటే మూరకు వచ్చి అమ్మకి ఏదో 5 రూపాయలు 50 కొంచెం
1 2. సరేలే పోనీలే, బామ్మగారి దగ్గర మనం బార్గెనింగ్ చేయడానికి రాలేదు కదా. 600, 600 పువ్వులు అంతేనా?
ఇలా 2 వేసుకో.
ఇవి
అవి 180.
180. మామ ఈ పువ్వులు ఎంత?
అమ్మ కేజీ 300 రా.
కేజీ 300. ఓకే. ఇవి 600 అండి. సాక్ష్యం మీరే అమ్మా. ఇవి ఒక 100 రూపాయల పువ్వులు ఇవ్వు. 600 ప్లస్ 700. ఓకే మమ్మ, బిల్లు 700 అయింది.
700, 700.
సరే మమ్మ, అయితే ఇగో నీకు 2000 ఇస్తున్నాను నేను.
దేనికి ఇస్తాను? 150.
నువ్వు బాగుండాలని ఆవిడ ఇస్తుంది. ఆ అమ్మాయి సాయం చేయడానికి వచ్చింది నీకు. అది విషయం.
సరిపోతాయి మా అమ్మ డబ్బులు? నువ్వు హాస్పిటల్కి వాటికి వెళ్తానన్నావు కదా, సెలైన్ ఎక్కించుకున్నాను అన్నావు కదా, మరి మీ కూతురు దగ్గరికి?
అవును,
అబ్బా జ్వరం చాలా ఉందబ్బా.
జ్వరమేనమ్మా. అంటే 10 రోజులు రాలేదు, రాలేదు.
10 రోజుల నుంచి రాలేదా?
ఈవేళ వచ్చాను. వాడతారు పోతాయి.
ఇవి వదిలేసి పోనీ, మొత్తం నేను కొనేసుకుంటానులే, మొత్తం డబ్బులు నేను ఇచ్చేస్తాను, నువ్వు హాస్పిటల్కి వెళ్ళిపోమమ్మా.
వెళ్తాను.
నువ్వు అసలు ఒంట్లో బాగాలేదు, ఈ మెడికల్ షాప్ ఇప్పుడు మూసాడు ఈయన.
సరే పోనీ ఇంకో 1000 తీసుకొని ఫస్ట్ నువ్వు ఇదంతా ఈ దుకాణం మూసి ఇంటికి వెళ్ళి నువ్వు ఎవరికైనా ఇచ్చేసేయి. నేనేం చేసుకుంటాను అందుకనే వదిలేస్తున్నాను, కానీ ఎవరికైనా ఇవ్వు. నువ్వు అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. నువ్వు ఇక్కడ మళ్ళీ నేను 10 నిమిషాలు వస్తాను, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఓకేనా? నువ్వు రోజంతా అమ్ముకున్న డబ్బులు నేను ఇచ్చాను కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఫస్ట్ భోజనం చేయమమ్మా. అమ్మా నేను వెళ్ళొస్తాను, సరేనా?
వెళ్ళా.